Nandyal జిల్లా ఆళ్లగడ్డ మరియు పలు ప్రాంతాలలో జరిగిన వివిధ బైక్ దొంగతనాల కేసులో నిందితుడు శెట్టి లక్ష్మీకుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి ఏడు లక్షల డెబ్బై వేల విలువ చేసే ఎనిమిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు ఆళ్లగడ్డ DSP రవి కుమార్ తెలిపారు. ఆళ్లగడ్డ టౌన్ స్టేషన్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో DSP మాట్లాడుతూ పలు మోటార్ సైకిళ్ల చోరీ కేసులో లక్ష్మీకుమార్ నిందితుడు అన్నారు. ముద్దాయిని కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు పంపుతున్నట్లు DSP రవి కుమార్ తెలిపారు. ఈ కేసులో చక్కని ప్రతిభ చూపి నిందితులను పట్టుకునేందుకు కృషి చేసిన పోలీస్ సిబ్బందిని DSP అభినందించారు. ప్రజలు తమ మోటార్ సైకిళ్లను పార్కింగ్ చేసినప్పుడు జాగ్రత్తలు వహించాలని, డైనమిక్ లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని DSP రవి కుమార్ సూచించారు. ఈ సమావేశంలో town C I Chiranjeevi, town S I Sheikh Nageena సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఆ, టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు వారి సిబ్బంది ఒక మంచి పని చేశారు. యాక్చువల్గా సెప్టెంబర్ నెలలో మన దగ్గర ఒక మోటార్ సైకిల్ పోయిందని ఒక కేసు రిజిస్టర్ అయింది. దీని దర్యాప్తులో భాగంగా మన ప్రియతమ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, ఆయన సూచనల మేరకు సిఐ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఎంతో కష్టపడి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది. అతని పేరు వచ్చేసి శెట్టి లక్ష్మీ కుమార్, ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత టోటల్గా ఎయిట్ వెహికల్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం అనేది. ఇవన్నీ కూడా చుట్టుపక్కల అమ్మనికి పోయింటే అవన్నీ కూడా మళ్ళీ నిన్న డిస్పోజ్ చేయాలని చెప్పేసి ప్లాన్లో ఉంటే ఇతన్ని అరెస్ట్ చేసి ఇతనితో పాటు వేరే ఒక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి టోటల్ ఎయిట్ వెహికల్స్ సీజ్ చేయడం అనేది. తర్వాత వీళ్ళని కోర్టుకు పంపిస్తాము. ఎవరికైనా కూడా ఏదైనా వెహికల్ ఏమన్నా థెఫ్ట్ అయినా ఉండి కంప్లైంట్ ఇవ్వకుంటే కూడా వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. దయచేసి మీ యొక్క వెహికల్కు ఎవరైనా కానీ ఒక ఐదు వందల రూపాయలు అది వేసినట్టు సైరన్ వచ్చే కీ ఉంటుంది. అది ధరించిన వెం- ధరిస్తే గాన ఇట్లా దొంగతనాలు జరగకుండా అని మరీ మరీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దీంట్లో మనకు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిని పడు వ్యవహరించిన సిఐ గారిని, ఎస్ఐ గారిని, హెడ్ కానిస్టేబుల్ గంగాధరు, వారి సిబ్బంది కూడా ప్రశంసించడం జరిగినది. పిసి రఫీక్, తర్వాత head constable five sixty nine నా గంగాధరు, H C two six nine six R V Subbaraju, Mohammed Rafi, ఆ, కాశీ, వీళ్ళందరినీ కూడా అభినందనలు జరుగుతున్నాయి. Thank you very much.